అందరికీ నమస్కారం. ఇవాళ మనం చర్చించబోతున్నది 2025 సెప్టెంబర్ నెల మేష రాశి వారికి ప్రేమ విషయాలు ఎలా ఉండబోతున్నాయన్నది. ఈ నెలలో మేషరాశి వారికి ఒక ప్రత్యేకమైన పరీక్షల సమయం రాబోతుంది. ముఖ్యంగా ఒక మహిళ వల్ల కలిగే ఇబ్బందులు, ఆ ఇబ్బందులు ఎలా ప్రభావం చూపుతాయి, వాటి నుండి బయటపడటానికి ఏం చేయాలో తెలుగు పండితుల అభిప్రాయంతో తెలుసుకుందాం. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును. ప్రేమ జీవితం ప్రధాన విషయాలు. సెప్టెంబర్ నెలలో మేషరాశి వారు ప్రేమలో చిన్న చిన్న విభేదాలు, అపార్థాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఒక మహిళ, అది మీ జీవిత భాగస్వామి, స్నేహితురాలు లేదా కుటుంబానికి దగ్గరగా ఉన్న వ్యక్తి కావచ్చు. ఆమె మాటల వల్ల లేదా ఆలోచనల వల్ల వివాదాలు, అశాంతి వస్తాయి. ప్రేమ సంబంధాల్లో అనుమానం పెరగడం, భావోద్వేగాలు అదుపు తప్పడం జరుగుతుంది. పండితులు చెబుతున్న దాని ప్రకారం ఈ నెలలో మాటల్లో జాగ్రత్త అవసరం. హృదయాన్ని గెలుచుకోవడం కంటే మనసును బాధ పెట్టే మాటలు దూరం చేయడం ముఖ్యం. కుటుంబం మరియు కుటుంబ సంసారం. ఈ నెలలో ఆ మహిళ వల్ల మీ కుటుంబంలో చిన్నపాటి వాదనలు తలెత్తవచ్చు. భార్యాభర్తల మధ్య అనుకోకుండా మూడో వ్యక్తి జోక్యం పెరిగే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక ఒత్తిడి తెస్తుంది. కుటుంబంలో తల్లిదండ్రులు లేదా అత్తమామలతో కూడిన అభిప్రాయ భేదాలు రావచ్చు. ఈ సమయానికి మీరు శాంతంగా వినడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం ఎంతో ముఖ్యం. వ్యాపారం, ఆర్థిక విషయాలు. వ్యాపారం చేసే మేషరాశి వారికి ఈ నెలలో ఒక మహిళ, అది పార్ట్నర్, కస్టమర్ లేదా సహోద్యోగి వల్ల అడ్డంకులు రావచ్చు. ఆమె చేసిన చిన్న తప్పిదం కూడా పెద్ద సమస్యలా మారే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో మోసాలు, ఆలస్యం, నష్టం ఎదురవుతాయి. పండితులు చెబుతున్నది ఏమిటంటే, డబ్బు సంబంధమైన విషయాల్లో భార్య లేదా మహిళా స్నేహితుల సూచనలు బాగా ఆలోచించి వినాలి. అలాగే కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయాలి? పరిష్కార మార్గాలు. ఈ నెలలో మేషరాశి వారు తప్పక పాటించాల్సిన విషయాలు: కోపం, తొందరపాటు మాటలు దూరం పెట్టండి. కుటుంబంలో వచ్చిన సమస్యల్ని మూడో వ్యక్తి చెప్పిన మాటలతో కాకుండా నేరుగా మాట్లాడి పరిష్కరించండి. ఆర్థిక విషయాల్లో ప్రతి డీల్ను పరిశీలించి నిర్ణయం తీసుకోండి. ఆధ్యాత్మికంగా మీరు మంగళవారాల్లో హనుమాన్ స్వామిని పూజించడం, అలాగే లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి పఠనం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. మొత్తానికి 2025 సెప్టెంబర్ నెల మేషరాశి వారికి ఒక పరీక్షల సమయం. ప్రేమ విషయాల్లో అపార్థాలు పెరిగే అవకాశం ఉన్నా మీరు జాగ్రత్తగా మాటల్ని నియంత్రిస్తే సంబంధాలు కాపాడుకోవచ్చు. వ్యాపారం, కుటుంబం విషయంలో ఒక మహిళ వల్ల వచ్చిన ఇబ్బందులు తాత్కాలికమే. సహనం, శాంతి, భగవంతుని ప్రార్థన ఇవే మీకు రక్షణ అవుతాయి. మేషరాశి వారు ఈ సూచనలను పాటిస్తే ఈ నెలను విజయవంతంగా గడపగలరు. ధన్యవాదాలు.